Hi everyone, very good morning. ఇది ఒక కాంట్రవర్సీ క్వశ్చను. విష్ణుకుండినీలకు గల మరొక పేరు ఏంటి? ఇది ప్రీవియస్లో అడిగాడు, మళ్ళీ అడిగే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. ఒకటి శ్రీ పర్వతీయులు, రెండు త్రికూట పర్వతీయులు, మూడు త్రికూట మలయాధిపతులు, నాలుగు సిరిటాన పర్వతీయులు. మీకు ఎవరికన్నా ఆన్సర్ తెలిసి ఉంటే గనక ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే గనక నెంబర్ అయితే పెట్టండి. యాక్చువల్గా దీనికి ఆన్సర్ వచ్చి మళ్ళీ చదువుతాను. విష్ణుకుండినీలకు గల మరో పేరు శ్రీ పర్వతీయులు, త్రికూట పర్వతీయులు, త్రికూట మలయాధిపతులు, సిరిటాన పర్వతీయులు. యాక్చువల్గా దానికి ఆన్సర్ వచ్చి త్రికూట మలయాధిపతులు దీని ఆన్సర్. కానీ శ్రీ శ్రీ పర్వతీయులు అని ఎవరిని అంటారు, త్రికూట పర్వతీయులు అని ఎవరిని అంటారు, మెయిన్గా శ్రీ పర్వతీయులు అని ఎవరిని అంటారో ఖచ్చితంగా తెలియాలి. Okay, thank you.